డే టైంలో కనుక మనం బయలుదేరినట్లయితే మన వాళ్ళ దృష్టి అంతా కూడాను మేము మంచి లైటింగ్ పెట్టుకొని పోవాలా, డీజే పెట్టుకొని పోవాలా అని పనిచేయడం అన్నటువంటిది ఎంత కష్టం. విగ్రహాలు ఆగిపోయిన ట్రాక్టర్ అర్థం చేసుకోండి. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగని ఘనంగా నిర్వహించుకోవడం మన ఆనవాయితీ. గతంలో బ్రిటిషర్స్ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో బాలగంగాధర తిలక్ గారు భారతీయులందరినీ ఏకం చేయాలి, మనకి దేవుడు అంటే గౌరవము భక్తి కాబట్టి ఈ యొక్క వినాయక చవితి రోజున హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, భారతీయులందరూ ఐకమత్యంగా ఉండాలి అన్నటువంటి సంకల్పంతో వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని అందరూ కలిసి ఆ దేవుడి దగ్గరికి అందరూ రావాలి, పూజలు చేయాలి అన్నటువంటి భావంతో ఈ కార్యక్రమాన్ని ఆనాడు పెద్దలు ప్రారంభించడం జరిగింది. దాన్ని మనం ఇప్పుడు కంటిన్యూ చేస్తూ వస్తున్నాం. విగ్రహం పెట్టడము ఎంత ఇంపార్టెంటో మనం నిమజ్జనం వరకు పవిత్రతోటి ఆ విగ్రహం ముందర మనం పవిత్రతోటి ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. అట్లాగే అంతే అంతే పవిత్రతోటి మనము నిమజ్జనాన్ని కూడా ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేయటం కూడా మన బాధ్యత. సో ఇందులో కొన్ని కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కాస్త అనుకూలమైనటువంటి వాతావరణాలు కూడా కనబడకపోవచ్చు. అయితే వీటన్నింటినీ కూడా సమర్థవంతంగా మనము ఒక్కొక్క దాన్ని సమస్యను పరిష్కరించుకుంటూ మనం పండుగని విజయవంతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కేంద్ర గణేష్ సమితి అన్నది ఉత్సవ నిర్వాహకులకి అధికారులకి మధ్యవర్తిత్వంగా ఉంటూ ఇరువైపుల నుంచి సమస్యలు తలెత్తకుండా ఉండడం కోసం ఈ సంస్థ పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా గమనించాలి. ఇది ఒక అధికార సంస్థ కాదు, అధికార వ్యవస్థ కాదు. కేవలం విగ్రహ నిర్వాహకులకి అధికారులకి మధ్యలో సమస్యలు ఉత్పన్నం కాకుండా పండుగని సమర్థవంతంగా నిర్వహించుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్యవస్థ. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే డైరెక్ట్గా ముందుగా సెక్రటరీ గారికి నెంబర్ తీసుకోండి, సెక్రటరీ గారికి ఫోన్ చేయండి. జాయింట్ సెక్రటరీ గారి నెంబర్లు ఇస్తారు, అవి తీసుకొని ఫోన్ అయితే ఈ సమస్య తీర్చగలిగినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మేము మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే.
మనం విగ్రహాలు ఎందుకు పెడుతున్నాం? ఎందుకంటే ఒకటి ఐకమత్యం చాటనీకనే, మన హిందుత్వం ఐకమత్యం చాటాలి, దానికోసం మనం ప్రయత్నం. ఇది స్థాపించిందే దానికోసం. అందుకోసం అని నేను మరొకసారి అందరినీ మరొకసారి అలాగే గణేష్ విగ్రహాల మండపాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు, అలాగే మనకి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన రామకృష్ణ సార్ గారికి, మన అధ్యక్షులు విజయకుమార్ గణేష్ విజయకుమార్ గారికి.
మరి అట్లే డమాం శంకర్ గారు, చంద్రమోహన్ గారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.